బ్రహ్మలోకాలను ప్రదేశంగా భావించడం తప్పు కాదు. ఇది చాలామంది పౌరాణికులు చేసే పని. లోకాలంటే ఎన్నో ఉన్నాయని, యమలోకం, ఇంద్రలోకం, బ్రహ్మలోకం, స్వర్గలోకం ఇత్యాది లోకాలన్నీ ఎక్కడో ఉన్నాయని, మన మరణాంతరం అక్కడికి వెళ్తామని అనే కదా ఇప్పుడు వరకు మనల్ని నమ్మిస్తున్నారా?
లోకాలంటే
సమస్య వచ్చి పడింది అంటున్నారయ్యా. ఇతర సాంప్రదాయాల వారు క్రమముక్తిని వివరించడం ద్వారా బ్రహ్మలోకాన్ని సూచిస్తున్నారు. ఇప్పుడు మీకు చెప్తాను, ముక్తి రెండు రకాలు, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇది తెలుసుకున్నవాడు బ్రహ్మజ్ఞాని, తెలియకపోతే బోల్తా కొట్టడమే. క్రమముక్తి, సద్యోముక్తి. క్రమముక్తి, సద్యోముక్తి. ఈయన ఏమంటున్నాడంటే, ఉపనిషత్తులు సద్యోముక్తిని ప్రతిపాదిస్తున్నాయి, పురాణాలు ఇతర సాంప్రదాయాల వాళ్ళు క్రమముక్తిని చెబుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. క్రమముక్తి అనగా ఏమి? పేరులోనే ఉంది, క్రమంగా. ఓకే, అది నెక్స్ట్. మరణించిన తరువాత మనకు వచ్చేటువంటి ముక్తి పేరు క్రమముక్తి. పురాణాలు ఏ చెప్పింది. అందుకని ఆయన కాశీలో ఉండే సార్, మా నాయన ఎక్కడున్నాడు, నేను దాటిస్తా ఉన్నానయ్యా. క్రమముక్తి అంటే మరణించిన తర్వాత మనం ఆ లోకాలకి వెళ్తాం. నువ్వు ఏ లోకాలకు పోవాలో నిర్ణయించబడుతుంది. ఆ లోకంలో చెక్ పోస్ట్ లాగా నువ్వు ఈయన యమలోకం పోవాలి, ఈయన స్వర్గలోకం పోవాలి అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆయా లోకాల్లో నువ్వు అనుభవించిన పాపపుణ్యాలు, నువ్వు చేసిన పాపపుణ్యాలు అక్కడ అనుభవించాలి అని చెప్పేది పురాణాలు, శాస్త్రాలు. అటు చెప్పే రాజసూయాగం చేసిన ధర్మరాజు. ధర్మరాజు రాజసూయాగం చేయడానికి కారణం క్రమముక్తి. పాండురాజు యమలోకంలో ఉన్నాడయా, ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళాలంటున్నాడు, అందుకని నువ్వు రాజసూయాగం చేస్తే వెళ్తానని నాతో చెప్పమన్నాడు అని నారదుడు వచ్చి ధర్మరాజు చెప్పాడు. అందువల్ల ధర్మరాజు రాజసూయాగం చేశాడు. ఇది క్రమముక్తి పురాణం. అప్పుడు భారతం ఒక పురాణం కథ. క్రమముక్తి అనగా గుర్తుపెట్టుకోండి, తన మరణాంతరము ఇతర లోకాలలో వచ్చే ముక్తి పేరే క్రమముక్తి. అయితే వేదాంతం, ఇప్పుడు మనం చదువుతున్నటువంటి వేదాంత సారాంశం, రమణ భాషణములు, భగవద్గీత క్రమముక్తిని ఒప్పుకొనవు. ఈ వేదాంతం చెప్పేది ఏ ముక్తి అంటే సద్యోముక్తి.
Not becoming.
Not becoming, being ఇంగ్లీష్లో. అవి ప్రదేశాలు కాదు నాయన, భావన. క్రమముక్తిలో ప్రదేశాలు, ఈ లోకం కాదు ఆ లోకం అని. సద్యోముక్తిలో భావన, అది చనిపోయిన తర్వాత వచ్చేది కాదు నాయన, ఉన్న చోటనే పొందేది, తెలుసుకునేది. ఉపనిషత్తు చెప్పేది ఏంటంటే అది నువ్వు ఎక్కడికో వెళ్ళి పొందేది కాదు, నువ్వు ఉన్న చోటనే ఎరుకను తెలుసుకొని అజ్ఞానాన్ని తొలగించి చూస్తే సద్యోముక్తి నీ ఉన్న చోటనే అప్పటికప్పుడే పొందినది. రైట్? ఎంత బాగా చెప్పాడు చూడు. ఉపనిషత్తులు సద్యోముక్తిని ప్రతిపాదించాయి. రైట్? తెలుసుకున్న తక్షణమే పొందే ముక్తి పేరు సద్యోముక్తి. ఇప్పటికిప్పటి పొందే ముక్తి పేరు సద్యోముక్తి. ఉపనిషత్తులు చెప్పే ముక్తి సద్యోముక్తి. విచారణ ద్వారా కలిగేది సద్యోముక్తి. అది దానికి ఒక ప్రదేశం అంటూ లేదు. ఓకే, రైట్, అర్థమైందా? ఇది తెలియకపోతే, సింపుల్ లాజిక్ తెలియకపోతే ఇరకాటంలో పడిపోతాం, భయపడిపోతాం. క్రమముక్తి చనిపోయిన తర్వాత మనకు చాలా అని ఆడుకోపోవాలా, అక్కడ పెద్ద సమస్య ఉంది, ఆడ పట్టుకుంటారు. ఇది క్రమముక్తి. ఈ రకంగా పురాణాలు ఉపనిషత్తులు రెండు రకాలుగా చెప్తూ వచ్చాయి. మనం ఇప్పుడు చదువుతున్నది ఏదమ్మా, పురాణమా ఉపనిషత్తా? ఉపనిషత్తు. ఇది ఒప్పుకోదు, వెక్కిరిస్తుంది. అందుకని మంత్రం ఏమన్నాడు? నతస్య ప్రాణా ఉత్క్రామంతి ఇహైవ ప్రలీయంతే. బా, ఎక్సలెంట్. నతస్య ప్రాణా ఉత్క్రామంతి ఇహైవ, ఇహైవ అంటే ఇక్కడే. నతస్య ప్రాణ ఉత్క్రామంతి, ప్రాణము ఎగిసి ఎక్కడికో పోదు. అర్థమవుతుందా మొదలమ్మ? నతస్య ప్రాణ ఉత్క్రామంతి, ప్రాణం ఎక్కడికి పోయిందే? పోదు. నతస్య ప్రాణ ఉత్క్రామంతి, మరణించిన వాడికి ప్రాణం ఎక్కడికో పోదు. ఇహైవ ఇక్కడే, ప్రళీయంతే ఇక్కడే కలిసిపోవును. గాలి ఎక్కడ తీసుకుంటున్నావా? ఏ లోకం నుంచి వస్తున్నా నీకు పైపు లైన్ గాలే? పైపు లైన్ ఎక్కడ బ్రహ్మలోకం ఉందా? టచ్ ఏమైనా చేస్తాడా? ఏమన్నా గ్యాస్ వాళ్ళ? ఇక్కడే తీసుకుంటివి. ప్రాణం ఎక్కడ వదిలేస్తున్నావు? ఇక్కడే వదిలేస్తున్నావు. ఇక్కడ ఉన్న దానిలో అది కలిసిపోతుంది. మళ్ళీ నువ్వు అవసరమైనప్పుడు తీసుకుంటుంది జీవుడికి వచ్చినప్పుడు. దీనికి బ్రహ్మలోకం, ఆ లోకం, ఈ లోకం పోవాలన్నా ప్రాణం పీల్చి గాలి పీల్చేదానిక.
ఒక 45 కిలోమీటర్లు దాటితే గాలి లేదు తెలుసా? సిలిండర్లు ఎత్తుకొని పోవాలి. గాలి కొన్ని వరకే ఉండేది. ఆవరణం, స్ట్రాటో ఆవరణం, ట్రోపో ఆవరణం, ఐనో ఆవరణం, ఒక్కొక్క ఆవరణంలోనే గాలి ఉండేది. ఇంకొక ఆవరణం దాటితేనే గాలి లేదు. అసలు భయపడిపోతాం, చాలా భయంకరమైన చీకటి అది. ఆ వ్యామగాములు ఎలా జీవిస్తారో అర్థమే కాదు. వాళ్ళు ఆహారం తినకూడదు, ఆహారం తింటే పోలేరు, అక్కడ పోయేదానికి అవకాశం లేదు. గాలి ఇది అంతా శూన్యం. సరే, అది మన పర్లేదు. ప్రాణములు ఎగిసిపోవు, ఇక్కడే విలీనమవుతాయి.